SMN politics ఛానల్కి స్వాగతం. కొవ్వూరులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ కొవ్వూరులో సంవత్సర కాలంలో మూడోసారి జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, దాదాపు ఇప్పటి వరకు 1200 మంది ఉద్యోగాలు కల్పించామని తెలిపారు. ఈరోజు కొవ్వూరులోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన జాబ్ మేళాలో దాదాపు 400 నుండి 500 మందికి ఉద్యోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయని, కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తుందని, నిరుద్యోగులు అందరూ కూడా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇప్పుడున్న ఐఏఎస్లు, సినిమా డైరెక్టర్లు, నేను కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివిన వాళ్లము అని, గవర్నమెంట్ అన్ని వసతులు కల్పిస్తున్నా కాని ప్రైవేట్ స్కూల్స్ కాలేజ్లోనే చేర్పిస్తున్నారు అని, ఇకనైనా పిల్లల పేరెంట్స్లో మార్పు రావాలని అన్నారు. కొవ్వూరు గవర్నమెంట్ డిగ్రీ కళాశాల 100 సంవత్సరాల చరిత్ర కలిగి ఉండటం చాలా గొప్ప విషయం, నేను నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తా అని చెప్పడం జరిగినది. ఈ కార్యక్రమంలో కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన మరియు టుమెన్ కమిటీ సభ్యులు కంటమణి రామకృష్ణ, మాజీ చైర్పర్సన్ చిన్ని మరియు జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావు, బీజేపీ నాయకులు BV Mutyalarao, AP skill development officer Murali, AP skill development placement officer Pavani, local coordinator Sasya తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తా విశేషాల కోసం ఇప్పుడే మన SMN politics ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పటి వరకు చాలా టెన్షన్గా ఉండేది, కానీ సార్ వచ్చి కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చారు. ఎలా చేయాలి ఏంటని కూడా చెప్పారు. చాలా కాన్ఫిడెన్స్గా ఇంటర్వ్యూ చెప్పమన్నారు. Thank you.
ఓకేమ్మా, ఆల్ the best. తర్వాత ఎన్నికల ముందు ఏదైతే యువతకి ఉద్యోగ కల్పన కానీ ఉపాధి అవకాశాలు కానీ కల్పించాలని చెప్పని లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన 26 జిల్లాలో ఉన్నటువంటి ప్రజల సమస్యలతో పాటు నిరుద్యోగ సమస్యలు, విద్యార్థి సమస్యలన్నీ కూడా అధ్యయనం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించాలని చెప్పిన ఆలోచనతోటి ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసిన తర్వాత APSSDC వారి యొక్క ఆధ్వర్యంలో మొన్నటి వరకు అయితే కనుక ప్రతి నెల కూడా జాబ్ మేళా నిర్వహించారు. దానికంటే ముందుగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా జాబ్ మేళా కూడా మన కొవ్వూరు పట్టణంలోనే నిర్వహించడం కూడా జరిగింది. అందులో భాగంగా ప్రతి నెల నిర్వహించేటువంటి జాబ్ మేళాని ప్రతి నెల అంటే కనుక కంపెనీస్ ఎక్కువ రావడం కానీ నిరుద్యోగులు ఎక్కువ మందిని ఇక్కడ గ్యాదర్ చేయడం కానీ కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి దాన్ని 3 నెలలకు ఒకసారి ఏర్పాటు చేయడంలో భాగంగా ఈరోజు మన కొవ్వూరులోని డిగ్రీ కాలేజీలో APSSDC వారి ఆధ్వర్యంలో 3 నెలలు ఒకసారి నిర్వహిస్తున్నటువంటి ఈ జాబ్ మేళా కార్యక్రమానికి ఈరోజు అధ్యక్షత వహించినటువంటి మన డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు శ్రీమతి సునీత మేడం గారికి, వేదిక మీద ఉండే చైర్పర్సన్ గారికి రత్నకుమారి గారికి, జడ్పీటీసీ వెంకటలక్ష్మి గారికి, సూపరింటెండెంట్ సిన్ని గారికి, ముత్యాలరావు గారికి, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ గారికి, జయరాజ్ గారికి, జనసేన నాయకులకు, ఇటు మురళి గారికి, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి అధికారులకు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, పత్రికా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు.
మరి ఈరోజు కార్యక్రమం మీ అందరికీ తెలుసు. మరి జాబ్ మేళా అన్నది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఉన్న యువతకు అందరికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం ఏదైతే తీసుకుందో మరి ఎంతోమంది నిరుద్యోగులకి మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతి సంవత్సరం కూడా 3 నెలలకు ఒకసారి ఈ జాబ్ మేళా కార్యక్రమం పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ మెగా జాబ్ మేళాని పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. అదేవిధంగా స్థానిక డిగ్రీ కాలేజ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ప్రతి 3 నెలలకు ఒకసారి పెట్టడం, అదేవిధంగా స్థానికంగా ఉన్న మరి యువత అందరూ కూడా ఉపాధి అవకాశాలు కావాలనుకుని కోరుకున్న వారందరికీ కూడా చక్కని ప్లాట్ఫామ్, ఒక వేదిక అంటూ క్రియేట్ చేయడం జరిగింది. ఇందాక మరి చైర్పర్సన్ గారు చెప్పారు, మరి ఎన్నో ఆశలతో మరి మీ మీద తల్లిదండ్రులు పనులు పెట్టుకున్నారు. మీరందరూ కూడా ఒక మంచి జాబ్ సాధించారు, మంచి మీ కళలన్నీ కంటూ ఉంటారు. కళల్లో సహకారం చేసుకోవడానికి ప్రభుత్వం ఈ వేదిక ద్వారా మీ అందరికీ ఒక అవకాశం కల్పిస్తుంది. మరి ఒక స్టెప్ ముందుకు వేయడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ జాబ్ మేళాన్ని ఉపయోగించుకొని మంచి అవకాశాలు పొందండి. రాబోయే రోజుల్లో మీ బంగారు భవిష్యత్తుని మీరు తీర్చిదిద్దుకోవడానికి అదేవిధంగా ఒక ప్లాట్ఫామ్గా ప్రభుత్వం కల్పిస్తుంది దీనికి మీరందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది ఆఫీసర్స్, అదేవిధంగా టీం అందరూ మీ అందరం కూడా ఎందుకు చేసామంటే ఒకరికి వచ్చిన అవకాశం మంచి అవకాశం, వాళ్ళ జీవితంలో మంచి ఉన్నత స్థానానికి వెళ్తే అవి మనందరం కూడా వాళ్ళకి ఒక అవకాశం కల్పించిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో మరి ఈ జాబ్ మేళాన్ని, ఈ కార్యక్రమాన్ని మరి లాస్ట్ టైం కానీ అదే ఈసారి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా, ఎందుకంటే చాలా మందిని మేము ఎమ్మెల్యే గారు మేము అందరం కూడా కలిసినప్పుడు, స్థానికంగా అవంతి ఇన్స్టిట్యూట్స్ ఇంద్రకుమార్ గారిని కలిసినప్పుడు ఆయన కూడా అంటారు, ఇస్తున్నాం కానీ చాలా మంది మానేసి సగంలో మానేయటం, రకరకాలుగా మానేసి పరిస్థితి ఉందని మేము ఇండస్ట్రీ పెడదామన్నా మరి సరైన నైపుణ్యం ఉన్న వాళ్ళు రావట్లేదని మరి చాలా మంది ఇండస్ట్రీస్టులు చాలా మంది అభిప్రాయం చేస్తారు. ఎందుకంటే మేము ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం, మేము మంచి ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాం, కానీ మాకు వాళ్ళు మాకు తగ్గ స్కిల్ కావాల్సిన వర్కర్స్ దొరకట్లేదన్న పరిస్థితి ఈ రోజు ఉంది.
మరి అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి చాలా మందికి అవకాశం కల్పించడం జరుగుతుంది. మరి ఈ జాబ్ మేళా అన్ని కూడా ప్రత్యేకంగా వాటి గురించి ప్రభుత్వం వేదిక ఏర్పాటు చేసింది. మీకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నో ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా రాష్ట్రానికి ఎంతో ప్రతిష్టాత్మక, ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన జాబ్ ట్రైనింగ్ కంపెనీస్ అన్ని కూడా తీసుకొస్తున్నాయి రాబోయే రోజులు. కానీ మనకు కావాల్సింది ఏంటంటే మన స్కిల్ డెవలప్ చేసుకుని మన ఉద్యోగం పట్ల మన నిబద్ధతతో, పట్టుదలతో, ఎందుకంటే ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద ఆఫీసర్స్ అందరూ కూడా ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ పైకి వచ్చి ఈ స్థాయికి వచ్చారు. ఇక్కడ ఉన్న లెక్చర్స్ కానీ అందరూ కూడా, మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మంచి అవకాశం పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి నిర్వాహకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.